గోల్డ్ రేట్ అంత పెరిగినా కూడా ఇంత బంగారం దిగేస్తుందా? మెల్లిగా మాటల్లో పెట్టి ఎన్ని తులాలు కొనిందో లెక్క తెలుసుకోవాలి. వదినా, ఆ ఇయర్ రింగ్స్ ఎన్ని గ్రామ్స్ వదినా? ఎంతో కాదు, జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్. ఆ నెక్లెస్ ఎన్ని గ్రామ్స్? ఇది జస్ట్ ఎయిటీన్ గ్రామ్స్. మరి ఈ హారం మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కదా? No, just forty eight grams. ఇంకా ఇంత హెవీ వడ్డానం అంటే ఖచ్చితంగా ఏ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెడితే కానీ రాదు. నాకు తెలీదా ఏంటి? అయ్యో, ఇది only just fifty three grams. And ఈ పార్టీ వేర్ బ్యాంగిల్స్ వచ్చేసి only for twelve grams each. What? ఇంత తక్కువ వెయిట్లో ఇంత grand jewellery impossible, always possible. ఇంత తక్కువ వెయిట్లో ఎక్కడ దొరుకుతాయి అంటారా? నా విజయవాడ గవర్నర్ పేటలోని మా జ్యువెలర్స్లో. మరి మా జ్యువెలర్స్ స్పెషాలిటీ ఏంటి, అక్కడ ఎలాంటి డిజైన్స్ దొరుకుతాయి, ఎన్ని గ్రామ్స్ నుంచి మనకి నచ్చిన డిజైన్స్ని కస్టమైజ్ చేయించుకోవచ్చో నెక్స్ట్ బ్లాగ్లో చూసేయండి.